బైక్, బస్సు లేదా కారులో సుదీర్ఘంగా ప్రయాణిస్తున్నప్పుడు వామ్మో ఇంత దూరం ప్రయాణించామా అని అనిపిస్తుంది. అదే విమానంలో గంటల తరబడి ప్రయాణిస్తే ఎలా ఉంటుంది? అధునాతనమైన సీటింగ్ కెపాసిటీ, చల్లటి గాలి, కోరుకున్న ఫుడ్ అందించే ఎయిర్ హోస్టెస్, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ అనుభూతే వేరు. అలా సుదీర్ఘంగా గాలిలో చక్కర్లు కొట్టే అంతర్జాతీయ విమాన సర్వీసులు చాలా ఉన్నాయి. Singapore airlines సంస్థ అమెరికాలోని జాన్ ఎఫ్ కెనడీ విమానాశ్రయం నుంచి సింగపూర్లోని చాంగీ ఎయిర్పోర్ట్ వరకు నాన్ స్టాప్ సర్వీస్ నడుపుతోంది. ఈ రెండు దేశాల మధ్య పదిహేను వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరం ఉంది. పదహారు గంటల యాభై మూడు నిమిషాల పాటు Singapore airlines non stop service నడుపుతోంది. అటు నెవార్క్ నుంచి సింగపూర్ మధ్య పదిహేను వేల మూడు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంది. ఈ రెండు విమాన సర్వీసుల మధ్య నడిచే సర్వీసులు నాన్ స్టాప్ గా పద్దెనిమిది గంటల ముప్పై నిమిషాల పాటు గాల్లో చక్కర్లు కొడతాయి. ఖతర్ ఎయిర్వేస్ సంస్థకు చెందిన విమానాలు న్యూజిలాండ్లోని ఆక్లాండ్ నుంచి దోహా వరకు నడుస్తాయి. ఈ రెండు దేశాల మధ్య పద్నాలుగు వేల ఐదు వందల ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. పదిహేడు గంటల ముప్పై నిమిషాల పాటు ఈ విమానాలు ఏకధాటిగా నడుస్తాయి. మరోవైపు లండన్ నుంచి ఆస్ట్రేలియాలోని పెర్త్ నగరం వరకు క్వాంటాస్ ఎయిర్వేస్ సంస్థ విమానాలు నడుపుతుంది. ఈ రెండు నగరాల మధ్య పద్నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరం ఉండగా ప్రయాణికులను వారి గమ్యస్థానాలకు చేర్చేందుకు పదిహేడు గంటల ఇరవై నిమిషాల పాటు విమానాలు నాన్ స్టాప్ గా నడుస్తాయి. ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ నుంచి అమెరికాలోని డల్లాస్ వరకు క్వాంటాస్ ఎయిర్వేస్ సంస్థ విమానాలు నడుపుతుంది. ఈ రెండు నగరాల మధ్య పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై ఒక్క కిలోమీటర్ల దూరం ఉండగా క్వాంటాస్ సంస్థ విమానాలు పదిహేడు గంటల ముప్పై ఐదు నిమిషాల సేపు నడుస్తాయి. ఆక్లాండ్ నుంచి దుబాయ్ వరకు పద్నాలుగు వేల నూట తొంభై మూడు కిలోమీటర్ల దూరం ఉండగా ఎమిరేట్స్ సంస్థ నడుపుతున్న విమానాలు పదిహేడు గంటల ఐదు నిమిషాల సేపు ప్రయాణం సాగించి ప్రయాణికులను గమ్యస్థానాలకు చేర్చుతాయి. ఆక్లాండ్ నుంచి న్యూయార్క్ వరకు పద్నాలుగు వేల రెండు వందల తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉంది. ఎయిర్ న్యూజిలాండ్, క్వాంటాస్ సంస్థ నడుపుతున్న విమానాలు పదహారు గంటల పదిహేను నిమిషాల పాటు ఏకధాటిగా ప్రయాణం సాగిస్తాయి.